నమస్తే అండి. మనకు వచ్చే సమస్యలలో ముఖ్యంగా మగవారిలో ED ప్రాబ్లం, పిఎంఈ ఇలాంటివి చాలా ఉంటాయి. ఎందుకంటే ఇవన్నీ నర్వస్ సిస్టమ్, మానసిక ఒత్తిడి వలన వచ్చే ప్రాబ్లమ్స్. వీటి క్లియర్ కావాలంటే మనకు ఏం కావాలి? ఎనర్జీ కావాలి. మనకున్న ఎనర్జీ అంతా థాట్స్కు, టెన్షన్స్కు వీటికే సరిపోతుంది. మనం తీసుకున్న ఫుడ్లో ఉండేటి క్యాలరీస్ ఎక్కువ ఉంటున్నాయి, ఈ అవసరమైన ప్రోటీన్స్, ఫ్యాటీ యాసిడ్స్ తక్కువ ఉంటుంది. సో ఇలాంటప్పుడు మనం ఏం చేయాలంటే డ్రైఫ్రూట్స్ అలవాటు చేసుకోవాలి. అన్నం తిన్న తర్వాత ప్రతిరోజు ఒక 15 to 20 grams dry fruits అలవాటు చేసుకోవడం వలన దీంట్లో మనకు అవసరమైన ఫ్యాటీ యాసిడ్స్ కానివ్వండి, తర్వాత విటమిన్స్, ఒమేగా 3 ఇలాంటివన్నీ ఉంటాయి. కొంతమంది నాన్ వెజ్ తిన్నారు, ఓన్లీ వెజ్ తింటారు. అలాంటి వాళ్ళు కూడా కొన్ని పోషకాలు తగ్గిపోతుంటాయి. ఇలాంటి వాళ్ళు ఈ డ్రైఫ్రూట్స్ అలవాటు చేసుకోవడం వలన ఆ గ్యాప్ ఫిల్అప్ చేయొచ్చు. ఏవైతే మనకు అవసరమైన న్యూట్రియంట్స్ తక్కువ ఉంటాయో అవి ఈ డ్రైఫ్రూట్స్ అనేవి ఫిల్అప్ చేస్తుంటాయి. సో ముఖ్యంగా మనం ఒక డాక్టర్స్ కాంబినేషన్లో డాక్టర్ nuts అని చెప్పేసి మనం తయారు చేసినాం. ఈ కాంబినేషన్లో మనకు ఏమేమి అవసరం, ప్రతి వాళ్ళకు ఎంత ఎనర్జీ ఉండాలా, ఈవెన్ హై ఎనర్జీ రిక్వైర్మెంట్ ఉండే కొన్ని ప్రొఫెషన్స్ ఉంటాయి. సో అలాంటి వాళ్ళకు కూడా ఈ సప్లిమెంట్ ఇవ్వడం వల్ల మంచి విటమిన్స్, ప్రోటీన్స్ బాడీకి అందుబాటులోకి వచ్చి ముఖ్యంగా ED, పిఎంఈ ప్రాబ్లమ్స్ కంట్రోల్ అయ్యే అవకాశం చాలా ఉంటుంది. సో అందరూ ఎవరైతే ఎనర్జీ బాగుండాలా, వీక్గా అనిపిస్తుంది అని అనుకుంటారో అలాంటి వాళ్ళు ఈ డ్రై nuts అలవాటు చేసుకోండి. డాక్టర్ nuts అయితే దీంట్లో మన కాంబినేషన్లో ఒమేగా 3 ఎంత, ఫ్యాటీ యాసిడ్స్ ఎంత, ప్రోటీన్స్ ఎంత, తర్వాత రిక్వైర్మెంట్స్ని బట్టి మనం కాంబినేషన్ తయారు చేయడం జరిగింది. ఈ formula only made by doctors. So మనకు అవసరమైన న్యూట్రియంట్స్ అన్నీ దీంట్లో ఉంటాయి పుష్కలంగా. మీరు అవసరమైనప్పుడు సంప్రదించి ఈ డాక్టర్ nuts ప్రిఫర్ చేసుకోండి. మీకు కావాల్సిన పోషకాలన్నీ మీ చేతుల్లోకి వచ్చేస్తాయి.